నేను మీ doctor Sridevi, senior physiotherapist from Fettal Health And Heal Physio And Wellness Clinic నుంచి, ఫ్రమ్ చెన్నై నుంచి. యాక్చువల్గా ఇక్కడ గత వన్ ఇయర్గా మేము నెల్లూరులో మా క్లినిక్, ఫిజియో క్లినిక్ని రన్ చేయడం జరుగుతుంది సక్సెస్ఫుల్గా మీ ట్రస్ట్ అండ్ లవ్తో. దీనికి ఇంత సపోర్ట్ చేసిన నెల్లూరు ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. అండ్ ఇంకా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదే కాకుండా ఈరోజు చిల్డ్రన్స్ పార్క్లో ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఫిజియోథెరపీ అనేది జస్ట్ ఇంకా అవేర్నెస్ చాలా తక్కువ ఉంది అని నాకు ఫీల్ అవుతుంది. ఆ అవేర్నెస్ని కొంచెం ఇంక్రీజ్ చేద్దాం, లైక్ అండ్ నా తరపు నుంచి నేను ఫిజియోథెరపీకి పీపుల్కి ఎంత సర్వీస్ చేయగలను అనేది నా నా ఈరోజు నా చిన్న ఒక ప్రయత్నం ఇక్కడ మీ చిల్డ్రన్స్ పార్క్లో. సో దానికి నేనేమని చెప్తున్నానంటే, ఫిజియోథెరపీ అనేది ఇంకా అడ్వాన్స్డ్ థెరపీస్ చాలా ఉన్నాయి. సో అవి ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయని నేను చాలా అందుబాటులో తీసుకురావాలి అని మేము చెన్నై నుంచి మేము అనుకుంటున్నాం. సో ఇంకా advance therapies like shock therapy, ఇవన్నీ మజిల్ రిలీజ్ చాలా తక్కువ మంది యూస్ చేస్తున్నారు. ఐఎఫ్టి, టెన్స్, అల్ట్రాసౌండ్ ఇవే కాకుండా మాన్యువల్ రిలీజ్, మొబిలైజేషన్ టెక్నిక్స్ చాలా ఉన్నాయి ఫిజియోథెరపీలో. అలాంటి టెక్నిక్స్ అవి కూడా మనం యూస్ చేసి రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంది. యాక్చువల్గా చెన్నైలో మేము స్పోర్ట్స్ అథ్లెట్స్కి మోస్ట్లీ ఎక్కువ ట్రీట్మెంట్స్ చేస్తున్నాం అన్నమాట. సో అలాంటి ట్రీట్మెంట్స్ ఇక్కడ మేము గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా మా క్లినిక్లో చేస్తున్నాం. రెస్పాన్స్ కూడా చాలా బాగుంది ప్రజలు, నెల్లూరు ప్రజల నుంచి. నెల్లూరే కాకుండా నేను వచ్చినప్పుడు నెల్లూరు విజిట్ అయినప్పుడు నెల్లూరు పక్క నుంచి లైక్ కావలి, ఒంగోలు, తిరుపతి నుంచి చాలామంది విజిట్ చేస్తున్నారు. విజిట్ చేసి మీరు ఇచ్చిన రెస్పాన్స్, సపోర్ట్ దాన్ని నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. సో ఇంకా నా క్లినిక్ని, ఇక్కడున్న ట్రీట్మెంట్ని అడ్వాన్స్గా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాను. దాని తర్వాత ఈరోజు ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడానికి సపోర్ట్ చేసిన మా చందుప్రియ మ్యామ్ అండ్ నాగార్జున సార్కి ఇద్దరికి చాలా ధన్యవాదాలు. వాళ్ళు రిక్వెస్ట్ చాలా చేశారు ఇక్కడ మీకు ఇంకా మ్యామ్ ఈ ట్రీట్మెంట్ ఇంకా అందరికీ తెలియాలని చెప్పి చాలా సపోర్ట్ చేసి నాకు ఈరోజు క్యాంప్ కండక్ట్ చేయడానికి చాలా హెల్ప్ చేశారు. ఈరోజు చా ఆల్మోస్ట్ నా ఇప్పటి వరకు చాలామంది వచ్చారు. ఒక hundred fifty to eighty members దాకా వచ్చారు కన్సల్టేషన్కి. చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనిపిస్తుంది నాకు నెల్లూరులో.
Uh, for the Nellore peoples, uh, it's me Franklin Mano, founder of Fettal Health and Heal. Uh, we are planned to open a, we have a clinic here right now. Uh, it was like a successfully run year, one year, and we are planning to extend the clinic with advanced technology. We came to Nellore, we got a very good response. So according to that, people like not aware about more about physio. We plan to expand very advanced technology like shockwave, lasers, uh, for better improvements. Uh, yeah, for upcoming days, we are planning to like expand our mainly the branch so people can aware and they can come for the treatment. Major reason. And I want to thank you Nagarjunan sir and Chandupriya ma'am to supporting to conduct a camp here. And upcoming days, every month there will be some camps we are planning here, and free of some treatments also we are planning here. So people get aware and get use it, use on it. Thank you.